డబ్బేముందండి, వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గర ఉంటుంది. మనం మిషన్ కుట్టినంత మాత్రం మన దగ్గర ఒక రూపాయి లేకుండా పోదు. కుట్టినంత మాత్రాన ఓ కోట్లుంటాయని కాదు. ఇక్కడ ఏంటంటే మీ దగ్గర కుదిరిందనుకోండి బ్లౌజు, కంపల్సరీగా మీరు ఎన్నన్నా మీ దగ్గరికే వస్తారు.
ఒక పర్సన్కి
బ్లౌజు సెట్ అవ్వడం అంటే అందరి దగ్గర అవ్వదు అది. ఒక ఆవిడైతే నా దగ్గరికి, ఒక రాజులావిడ, వాళ్ళ ఏరియా చాలా దూరం అన్నమాట. అక్కడి నుంచి
మన ఇంటికి వచ్చి మరీ ఇచ్చేది. ఎందుకని?
మన దగ్గర సెట్ అవుతుంది ఆవిడకి. మరి ఆవిడ ఏమన్నా మోడల్ జాకెట్లు కుట్టించుకుంటుందా? కుట్టించుకోదు. పోనీ క్రాస్ కటింగా? కానే కాదు, మామూలు కటింగ్ బ్లౌజే, చాలా సింపుల్ అయిన కటింగ్ బ్లౌజు. కానీ మన దగ్గర సెట్ అయింది, ఆమె ఎంత దూరమైనా వచ్చేస్తుంది. అది తేడా. అందుకని టైలరింగ్లో ఎప్పుడు కూడా కళ్ళు మూసుకుని కుట్టినా పక్కాగా సెట్ అయ్యే స్కిల్స్ మీరు నేర్చుకోవాలి. టైలరింగ్లో వంకలు పెట్టే రోజులైతే స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు, కొంతకాలం కుడుతున్నప్పుడు తప్పకుండా వస్తాయండి, రాకుండా ఉండవు. ఎవరైనా ఆ మాటలు పడతారు, తర్వాతే వాళ్ళకి అన్నీ వస్తాయి.
అందుకే సమయం చాలా విలువ.